2025 S letter వాళ్ళకు చాలా అద్భుతమైన ఇయర్ ఇది. ఎందుకంటే S value వచ్చేసి ఒక సిస్టంలో 1, ఒక సిస్టంలో 3 ఉంది. ఈ ఇయర్ వచ్చేసి 2025 9. 9 అంటే రిప్రజెంట్ మార్స్, మంగల్. అయితే దానికి రిప్రజెంట్ చేస్తుంది. దాని గురించి మీ పేరు లెక్కగా చూసుకుంటే vowels, consonants and date of birth, date, month, ఇయర్తో సహా చూసుకుంటే మీ పేరు బాగుంటే లైఫ్ హ్యాపీగా లీడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే S ఓళ్ళు క్రియేటివ్ పర్సన్, నాలెడ్జ్ పర్సన్. చిన్న ఏజ్లోనే వీళ్ళు చాలా అద్భుతాలు చేస్తారు. దాని గురించి మీ పేరు బాగుంటే ఈ ఇయర్ మీకు బంగారం లాంటిది. మీ పేరు న్యూమరాలజీ ప్రకారంగా చూసుకోండి. నేను వర్కింగ్ డేస్లో హైదరాబాద్లోనే అవైలబుల్ ఉంటాను. మీరు హ్యాపీగా నాతో కలవచ్చు, లైఫ్ హ్యాపీగా లీడ్ చేయొచ్చు. నేను చాలా మందికి కరెక్షన్ ఇచ్చాను, వాళ్ళు లైఫ్ హ్యాపీగా లీడ్ చేస్తున్నారు. లైక్ ఆమిర్ ఖాన్, అతనికి 2006లో ఇచ్చాను correction. Bollywood actor Aamir Khan double A. అయితే తమన్నా, హీరోయిన్ యాక్ట్రెస్ తమన్నా 2011లో ఇచ్చాను. ఆ అమ్మాయి ఇప్పుడు చాలా పై లెవెల్కి వెళ్ళింది. ఆ బాహుబలి మూవీ అది చేసి. యాక్చువల్లీ నేను మూవీస్ చూడను, చెప్తున్నా. అయితే చూస్తూ ఉంటా నేను. కరెక్షన్ ఇస్తే మనం ఈ లెవెల్కి వెళ్ళారు, వీళ్ళ గ్రాఫ్ ఇలా అయింది. ఎందుకంటే మీ పేరు మీ GPS. మీ పేరు బాగుంటే మీరు డెస్టినేషన్కి హ్యాపీగా చేరుకుంటారు. చాలా ఇబ్బందులు వస్తాయి. Negative energy, negative way, negative thinking చాలా చూస్తారు. చాలా ఇవి వస్తే, నెగటివ్ థింకింగ్ వస్తే చాలా ఇబ్బందులు పడతారు. దాని గురించి నా పేజ్కి లైక్ అండ్ ఫాలో, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు కలవాలనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్స్ ఉన్నాయి. మీరు హైదరాబాద్లో ఉంటే కలవచ్చు. అవుట్ ఆఫ్ హైదరాబాద్ అండ్ ఇండియాలో ఓవర్సీస్లో ఉంటే ఆన్లైన్ కలవచ్చు. మంచి సజెషన్ ఇస్తాను, లైఫ్ హ్యాపీగా లీడ్ చేసుకోవచ్చు. God bless you.